నర్స్ ట్రైనింగ్ చేసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళకి పోలీస్ తరపు నుంచి ఏమైనా ఉపాధి ఏమైనా కల్పించే అవకాశం ఉందా?
డెఫినెట్లీ అండి. అంటే ప్రతి గ్రామంలో కూడా ఇటువంటి చదువుకున్న వాళ్ళను ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. వాళ్ళు ఏవైతే లైక్ రంగంలో రాణిస్తారో ఆ రంగంలో మాకు తెలిసిన కాంటాక్ట్స్ తోటి లైక్ జాబ్స్ కూడా ఇప్పించడం జరుగుతుంది.
ఓకే సార్, ఈ చర్ల మండలంలో ఒక మేజర్ ప్రాబ్లం ఉంది సార్. ఇప్పుడు ఈ ఎల్డబ్ల్యూ ఫండ్స్ తోటి కన్స్ట్రక్ట్ చేస్తున్న రోడ్లు అవి చాలా వరకు సగంలో ఆగిపోయి ఉన్నాయి. అవి ఏమైనా నిర్మించడానికి పోలీస్ శాఖ ఏమైనా ఫర్దర్గా కృషి చేస్తుందా?
డెఫినెట్లీ అండి. ఇప్పుడు మనకు ఎల్డబ్ల్యూ ఫండ్స్ తోటి ఏవైతే ఫండ్స్ ఉన్నాయో ఇప్పటివరకు మ్యాక్సిమం మనము మారుమూల ప్రాంతాల వరకు కూడా మనం రోడ్లు వేపించడం జరిగింది. కొన్ని చోట్ల ఏంటంటే కొంచెం ఫారెస్ట్ క్లియరెన్స్ కొన్ని పెండింగ్ ఉన్నాయి, అవి కూడా తొందరగా ఫినిష్ చేసుకొని ఆ రోడ్స్ కూడా లేట్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు ఈ ఏజెన్సీ ప్రాంతంలో ఇప్పుడు ఈ వర్షాకాలంలో ఈ వరద ముప్పు అనేది పొంచి ఉన్నది. ఇప్పుడు దీని నుంచి మన పోలీస్ శాఖ తరపు నుంచి ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
సో మనము ఆల్రెడీ 2 years back కూడా హెవీ ఫ్లడ్స్ను చూసాము. సో ఏవైతే ఫ్లడ్ ప్రోన్ ఏరియాస్ ఉంటాయో ఆ విలేజెస్ అన్నీ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఇమీడియట్ రెస్పాన్స్ పోలీస్ డిపార్ట్మెంట్దే ఉంటుంది కాబట్టి రిహాబిలిటేషన్ సెంటర్స్ ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేసి, ఇవన్నీ కాకుండా ప్రజలలో కూడా ఒక అవగాహన కార్యక్రమాలు కూడా ప్రతి గ్రామంలో కూడా చేస్తున్నాము. ఈ ఫ్లడ్స్ తోటి ఓన్లీ రిహాబిలిటేషన్ ఒకటే కాకుండా మనకు సీజనల్ వ్యాధులు కూడా సోకే అవకాశం ఉంటుంది. సో జ్వరాలు, దగ్గు, జలుబు ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి పోలీస్ తరఫు నుంచి, కొత్తగూడెం పోలీస్ తరఫు నుంచి డాక్టర్స్ని కూడా రిక్వెస్ట్ చేసి ఈరోజు ఇక్కడ తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దు గ్రామమైన చెన్నాపురంలో ఈరోజు ఇక్కడ మెడికల్ క్యాంప్ కూడా నిర్వహించడం జరుగుతుంది. సో దీంట్లో అన్ని రకాల డాక్టర్లు like gynaecologist, paediatrician, general physician వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకి ఏ విధమైన మందులు కావాలో అవి కూడా వాళ్ళకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
డాక్టర్లు అందరూ కూడా మేము రిక్వెస్ట్ చేయగానే ఇక్కడికి వచ్చినందుకు వాళ్లకు ప్రత్యేక ధన్యవాదాలు. అండ్ ముందుగా మన ఎస్హెచ్ఓ చర్ల సిఏ గారు కూడా చెప్పినట్టు చాలా వరకు మీరు అందరూ కూడా హాస్పిటల్స్ రావాలంటే చాలా భయపడతారు. జ్వరము, దగ్గు, జలుబు ఏది వచ్చినా కూడా మీరు ఇక్కడనే 2-3 రోజులు అయితే తగ్గుతుంది, లేకపోతే మంత్రాలయం దగ్గరికి పోతే పూజారి దగ్గర పోతే వారం రోజులలో నయం అవుతుంది అన్న కాన్సెప్ట్లు ఉన్నారు మీరు. ఏం తగ్గదు. పూజారికి కూడా జ్వరం వస్తే ఎక్కడికి పోతాడు? డాక్టర్ దగ్గరికే పోతాడు. అర్థమవుతుందా? సో జ్వరమైనా ఏదైనా కూడా పూజారి దగ్గరికి పోవద్దు. మీకు ఏర్పాటు చేసే బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్. అండ్ ఇంకొకటి కూడా ఇంతకుముందు సిఐ చర్ల కూడా చెప్పినట్టు మీరు అంత దూరం పోకుండా కూడా ఇప్పుడు మనకు చెన్నాపురం క్యాంపు దగ్గరనే 1 కోటి రూపాయలు పెట్టి ఒక మొబైల్ హాస్పిటల్ అనేది కట్టిస్తాను. ఆల్రెడీ దాని కన్స్ట్రక్షన్ అది ఇదంతా కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. ఏవైతే వైద్య పరికరాలు, ఈ మెడికల్ ఎక్విప్మెంట్ ఏదైతే ఉంటుందో అది ఒక్కటి పర్చేజ్ చేసినాక ఇక్కడ మీకు రెగ్యులర్గా డాక్టర్ ఒకరు అందుబాటులో ఉంటారు.
సో మీరు ఎంతో దూరం కూడా పోని అవసరం లేదు, మీ దగ్గరికే మొబైల్ హాస్పిటల్ వస్తుంది, అందరూ యూజ్ చేసుకోండి. అండ్ ఇంతకుముందు కూడా డాక్టర్స్ అందరూ కూడా అన్నట్టు మీ చుట్టుపక్కల ఏదైతే నీళ్లు నిల్వ ఉన్నాయో ఖచ్చితంగా దాన్ని తీసేయండి. ఈ వర్షాకాలంలో ఈ దోమలని పిల్లలు పెట్టి అవి ఇంకా మల్టిప్లై అవుతా అంటే రోగాలు వస్తూ ఉంటాయి. అదేవిధంగా జలుబు అయినా దగ్గు అయినా ఏది వచ్చినా కూడా మీరు వెయిట్ చేయకండి, తగ్గుతుంది అన్న కాన్సెప్ట్ ఉంటే అది ఇంకా పెద్ద పెరుగైతా ఉంటది. మనకు మేడం కూడా ఇంతకుముందు అన్నట్టు రక్తం కూడా లేకపోవడం కూడా మేజర్ ఇష్యూ. నేను అందరికీ, మన వాళ్ళకు కూడా, నేను అందరికీ పటేల్ పెద్ద మనుషులు కూడా అందరికి చెప్పాలి, చిన్న పిల్లల ముందే సుక్కలు కాలుస్తా అంటారు మీరు అందరు, అవునా కాదా? అది కాలవద్దు. సుక్కలు కాల్స్తే ఏమైతే అంటే చిన్న పిల్లలకు కూడా ఎఫెక్ట్ అవుతుంది. అండ్ మోర్ ఇష్యూస్ మీరు అందరూ జాగ్రత్త కేర్ తీసుకుంటేనే మీరు ఆరోగ్యంగా ఉంటారు. ఇదేంటంటే మనకు ఇది దాటిందంటే ఛత్తీస్గఢ్. మీరు ఒక్కటి కూడా ఆలోచించాలి ఏంటంటే ఛత్తీస్గఢ్లో మీ అవతల అటు చూస్తే సో పోలీస్ వాళ్ళు మీకోసం ఎల్లప్పుడూ కూడా మెడికల్ క్యాంప్ అయినా ఈ రోడ్ ఫెసిలిటీస్ అయినా కూడా కోటి రూపాయలతోటి మొబైల్ హాస్పిటల్ ఇవన్నీ అవుతున్నాయి. కాబట్టి మీరు కూడా పోలీస్ వాళ్ళకి సహకరించాలి. మీకు మెడికల్ క్యాంపే కాకుండా ఇంకా ఏ ఇతర అవసరాలు ఉన్నా కూడా, చదువు విషయంలోనైనా కూడా, స్పోర్ట్స్ విషయంలోనైనా కూడా ఏ అవసరం ఉన్నా కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఎల్లప్పుడూ ఉంటుంది. అండ్ ఇంకొకటి నేను చెప్పదలుచుకున్న పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఎవరో లోపల నుంచి కబూర్ చేసిండ్రు, అందరూ మీటింగ్కు రమ్మన్నారు అనుకున్నారు అనుకో, వాళ్ళు ఎప్పుడన్నా మీకు పెట్టిండ్రా మెడికల్ క్యాంప్? పెట్టిండ్రా మెడికల్ పెద్ద మనిషి? పెట్టలేదు కదా. రోడ్లు వేసిండ్రా వాళ్ళు? మొబైల్ హాస్పిటల్ ఏమైనా కడతారా? డిపార్ట్మెంట్ చెప్పండి, మంచి చెడు కష్ట సుఖాలు పంచుకుందాం మనం, మీకు ఏది మంచో మాకు తెలుసు. అదేవిధంగా గవర్నమెంట్ కూడా వివిధ స్కీములతోటి మీకు మంచి చేయడానికి ట్రై చేస్తుంది. కాబట్టి మీరు ఎవరో పిలిస్తే మళ్ళీ అక్కడికి పోయినారు అనుకో, గవర్నమెంట్ ఇక్కడ ఏవైతే ప్రోగ్రామ్స్ చేయాలనుకున్నారో అవి కూడా చేయలేకపోతున్నారు. సో నా సైడ్ నుంచి యాజ్ ఎ జిల్లా ఎస్పీగా అండ్ ఎల్డబ్ల్యూ ఎఫెక్టెడ్ డిస్టిక్లో కూడా ఇది మేజర్ ఇంపార్టెంట్ ఊరు కాబట్టి అందరూ కూడా మంచిగా ఉండండి, మంచిగా తినండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఎవ్వరికి కూడా సహకరించొద్దు. మీరు ఏది ఉన్నా కూడా పోలీస్ వాళ్ళకి చెప్పండి, డెఫినెట్లీ మేము మీ కేర్ టేక్ చేస్తాం. ఓకేనా? Thank you.
Nurse training చేసిన వాళ్ళు ఉన్నారు, కొంత ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళకి పోలీస్ తరపు నుంచి ఏమైనా ఉపాధి ఏమైనా కల్పించే అవకాశం ఉందా?
డెఫినెట్లీ అండి. అంటే ప్రతి గ్రామంలో కూడా ఇటువంటి చదువుకున్న